స్వస్థితి స్వస్థత ఈ పుస్తకాన్ని డాక్టర్ న్యూటన్ కొండవీటి గారు రాశారండి. న్యూటన్ కొండవీటి గారు వైద్యులు. ఈయన కర్నూలు మెడికల్ కాలేజీలో వైద్య విద్యను అభ్యసించి Nizam's Institute of Medical Science నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నారు. పరిపూర్ణ స్వస్థత పూర్వజన్మ ప్రతిగమన ప్రక్రియల ద్వారా చికిత్సలలో ప్రత్యేక నైపుణ్యానికి ప్రాధాన్యతనిచ్చి సాంప్రదాయ వైద్య విద్య విధానాన్ని పక్కన పెట్టారు. ఈయన నవ్యయుగ ఆది భౌతిక శాస్త్ర బోధకుడు, ఆధ్యాత్మిక శాస్త్రవేత్త కూడా. సతీమణి డాక్టర్ లక్ష్మితో కలిసి ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తూ ధ్యానం, ఆధ్యాత్మిక జ్ఞానాలతో కూడిన వర్క్షాప్లను నిర్వహిస్తూ ఉంటారు. పూర్వజన్మ ప్రతిగమన ప్రక్రియ పట్ల తన అకుంఠిత దీక్ష, అవిశ్రాంత కృషి, అంకితభావంతో డాక్టర్ న్యూటన్ లక్షలాది మందిని తమ గత జన్మల్లోకి మరల్చి స్వీయ ఆధిపత్యం పొందడంలో ఎంతగానో తోడ్పడుతున్నారు. ఉపోద్ఘాతము. నా ప్రియమిత్రులారా, స్వస్థితి స్వస్థత అనే ఈ గ్రంథం నా తొలి రచన కనుక ఇది ఎప్పటికీ నా హృదయానికి సన్నిహితంగా ఉండిపోతుంది. దాదాపు 25 ఏళ్ల క్రితం రిచర్డ్ బ్యాక్ రాసిన జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ చదివిన ఆ ప్రత్యేకమైన రోజు నాకిప్పటికీ జ్ఞాపకముంది. అత్యంత స్ఫూర్తిదాయకమైన ఆ గ్రంథం ఓ వ్యక్తికి చక్కని పరివర్తనను, దివ్య జ్ఞానాన్ని అందించే అద్భుత శక్తి పుస్తక పఠనానికి ఉందని నిరూపించింది. ఆ పుస్తకంలోని పేజీలు చదివే కొద్దీ నా పరిమిత రక్షణ వలయం ఛేదించబడి నన్ను ముంచెత్తిన అశ్రుధారల్లో నా అహంకారం కొట్టుకుపోయి చివరకు ఓ స్వచ్ఛమైన, సంపూర్ణమైన నేను ఆవిర్భవించాను. ఆ ఉద్గ్రంథం నాలో ఎంత గొప్ప మార్పును తీసుకువచ్చిందంటే మన ఆత్మ చైతన్యం యొక్క అపరిమిత సామర్థ్యాన్ని నేను అవగాహన చేసుకోవడం మొదలుపెట్టాను. ఆ తపన, ఆర్తి, అన్వేషణ నా సుదీర్ఘ జీవన యానంలో నేటికీ కొనసాగుతూనే ఉంది. అది నా జీవిత పరమార్థాన్ని, నా అస్తిత్వపు ప్రాముఖ్యతను, దాని వెనకాల గల కారణాన్ని కనుగొనాలనే నిరంతర అన్వేషణకు ప్రేరణనిచ్చింది. నా ఆత్మాన్వేషణ నా చుట్టూ ఉన్న వారందరినీ జాగృతపరుస్తూ వారి సంపూర్ణ ఆత్మ సామర్థ్యాన్ని మేల్కొల్పడమే నా జీవిత లక్ష్యమని గ్రహించేలా చేసింది. స్వస్థితి స్వస్థతను రచించడం అనేది నా ఆధ్యాత్మిక పథంలో ఓ మైలురాయి అనుకుంటాను.
ఈ గ్రంథం మొదటి ప్రచురణను చదివిన వారి నుండి అందుకున్న ప్రతిస్పందన నాకు సంతృప్తినిచ్చింది. ప్రత్యేకించి ఒక పుస్తకం కొని చదివిన వారు మరిన్ని కాపీలను కొని తమ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, సహోద్యోగులకు మాత్రమే కాకుండా ఈ గ్రంథ పఠనతో సకల సమృద్ధిని పొందుతారని భావించిన తమ పరిచయస్తులకు కూడా దీన్ని బహూకరించిన వైనం నిజంగా హర్షణీయం. ఎంతోమంది పాఠకులు ఈ పుస్తకంలోని జ్ఞానసారంతో మమేకమైపోవడమే కాక వారిలో సానుకూల పరివర్తనను తీసుకువచ్చే శక్తివంతమైన సాధనంలా దీన్ని విలువను గుర్తించామని చెప్పడం నా హృదయానికి హత్తుకుంది. స్వస్థితి స్వస్థత అనేది నా రచనా పరంపరలో మొదటిది. ఈ రచనల ద్వారా మన జీవిత సూక్ష్మాలను, ఈ భౌతిక పరిధిలో మన ఉనికి యొక్క అపరిమితత్వాన్ని తేటతెల్లం చేయాలన్నదే నా ప్రయత్నం. తద్వారా మనలో ఉన్న అన్ని అనుమానాలు, అపార్థాలు, భ్రమలను తొలగించుకొని ఈ లోకంలో మన ఆత్మ యొక్క పరిపూర్ణ సామర్థ్యాలను సాక్షాత్కరింప చేసుకోవచ్చు. ఈ మూడవ ముద్రణ ద్వారా ప్రపంచవ్యాప్తంగా తెలుగు మాతృభాషగా ఉన్న మిత్రులందరికీ ఈ గ్రంథం చేరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ప్రేమతో మీ న్యూటన్ కొండవీటి. పరిచయం. ఆరోగ్యం కోసం పరితపించటము, స్వస్థత పొందవలసిన అవసరము అనేవి వాస్తవానికి అపోహలు మాత్రమే. అవి ఆయా విషయాల పట్ల మన అవగాహన లోపం వలన, పరిమిత దృక్కోణం వలన జనిస్తాయి. ఈ భౌతిక శరీరంలో కానీ, భావోద్వేగాలలో కానీ, లేదా మనసులో కానీ అనారోగ్యాన్ని భావించి దాని నివారణోపాయాల కోసం ఆరాటపడతాము. ఇలా మన చైతన్యం యొక్క ఏ ఏ స్థాయిల్లోనైనా అనారోగ్యం కలగవచ్చునని మనం విశ్వసించినంత కాలం మన జీవిత కాలంలో అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటూనే ఉంటాము. అది అనారోగ్యం పట్ల మన విశ్వాసాన్ని మరింత దృఢపరుస్తుంది. ఇక మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ మానవుడిని తరచూ పలకరించే ఇలాంటి అనారోగ్యాలకు శాశ్వత పరిష్కారాన్ని కనుగొనలేము. పదే పదే అనారోగ్యపు అనుభవాన్ని పొందాలని కోరుకోకపోయినా అదృష్టవశాత్తు మన పరస్పర అనుభవాలను పంచుకోగలం. కనుక మనం చేయవలసిందల్లా అనారోగ్యం, ఆరోగ్యాలను అవగాహన చేసుకోవడంలో చైతన్యపూర్వకంగా వ్యవహరించడమే.
యుగారంభంలో చైతన్య శకలాలు లేదా ఆత్మలు భౌతిక తలంలో సాహసయాత్రలు చేస్తూ మానవులుగా జన్మ తీసుకున్నాయి. ఈ ఆత్మల సాంద్రీకరణ రూపమే మానవదేహం. అంటే వాస్తవానికి మానవులంతా చైతన్యం, మనసు, శరీరాల సముదాయమే అన్నది ప్రాథమిక సత్యం. అలా జన్మ తీసుకున్న ఆత్మలు ఈ తలంపై సాహసయాత్రలు ఆరంభించినప్పుడు అదివరకే ఇక్కడ నిండి ఉన్న ఆలోచనలను, వక్రీకరణలను కూడా వంట పట్టించుకోసాగాయి. తమ స్వీయ చైతన్యపూర్వకమైన జ్ఞానానికి తాము ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాము, తమ లక్ష్యం ఏమిటి అనే మౌలిక సత్యం నుంచి నానాటికి దూరం కాసాగాయి. కాలక్రమంలో అవి తమ స్వగృహంలో స్వచ్ఛమైన అనుబంధాన్ని కోల్పోయాయి. అందువల్ల తమను తాము కోల్పోయినట్లు, ఒంటరి వాళ్ళు అయినట్లు భావించి మానవులు భయపడసాగారు. మానవ జీవిత ప్రతికూల అనుభవాలు అన్నింటికీ కారణం వారిలో పాతుకుపోయిన ఈ భయం అనే భావోద్వేగమే. నిర్దయతో కూడిన ఈ భయం వలన మరింత వేర్పాటుకు దోహదం చేసి మానవులను పూర్తి గందరగోళ, నిరాశకర పరిస్థితుల్లోకి నెట్టింది. తన ఆత్మ యొక్క చైతన్య పూర్వకమైన అవగాహనను కోల్పోయిన మానవుడు గాఢమైన అజ్ఞానాంధకారంలో కూరుకుపోయాడు. విషయాలు సక్రమంగా కొనసాగటం లేదు అనే అవగాహన నుంచి జనించిన అనుభవమే అనారోగ్యం. అదే పనిగా పెంపొందుతున్న భయం, దాని పర్యవసానాన్ని గ్రహించలేని అజ్ఞానమే మానవునికి జీవితం పట్ల తప్పుడు అవగాహనను ఏర్పరిచింది. దాంతో తనను తప్పుదోవ పట్టించే అన్ని రకాల ప్రభావాలకు, నియంత్రణలకు మానవుడు లోనయ్యాడు. తత్ఫలితంగా అతను మోయలేనన్ని పరిష్కారం లేని సమస్యలతో సతమతమవుతున్నాడు. కాలగమనంలో ఈ సమస్యలు గాఢంగా, ప్రగాఢంగా మరీ అతన్ని మనస్సు, భావోద్వేగాల ద్వారా పయనించి చివరకు శరీర కణాల్లో పాతుకుపోయాయి. ఇది మనిషిని ఆరోగ్యం కోసం పరితపించేలా చేసింది. ప్రాచీన ఆంగ్ల పదం హెల్త్ అంటే హోల్, అంటే ఆరోగ్యం అని అర్థం. హీలింగ్, స్వస్థత చేకూర్చడం అంటే పరిపూర్ణ సంపూర్ణత్వాన్ని చేకూర్చడం. స్వస్థత చైతన్యం, మనసు, శరీరాల కొనసాగింపు అనే అవగాహనను తిరిగి తెచ్చే ప్రక్రియ. అనారోగ్యం అనేది మన భావన మాత్రమే అయినప్పటికీ మనమంతా మన నిజస్థితి అయిన పరిపూర్ణ ఆరోగ్యాన్ని చేకూర్చుకోగల సమర్థులమే అన్నది సత్యం. కణాలు, కణజాలాలు, అవయవాలు, మన శరీరంలోని మిగిలిన అన్ని భాగాలు స్వయంగా తమకు తాము స్వస్థత చేకూర్చుకోగల సామర్థ్యాన్ని అంతర్లీనంగా కలిగే ఉన్నాయి. మన శరీరానికి అవసరమైన మందులు, జీవరసాయనాలు, ఎంజైమ్లు, హార్మోన్లు, న్యూరో ట్రాన్స్మిటర్లు వంటి వాటన్నింటినీ తయారు చేసే గొప్ప ఔషధ కర్మాగారం మన లోపలే ఉంది. మన అస్తిత్వపు అవగాహనను ఎరుకతో పెంపొందించుకోగలిగితే, అనారోగ్యం నుంచి సహజమైన సంపూర్ణ ఆరోగ్య స్థితిని భావించగలిగితే మన ఆంతరంగిక వైద్యుడు తక్షణమే స్పందించి అత్యంత త్వరగా సామర్థ్యపూర్వకంగా శరీరంలో ఆరోగ్యం, ఉత్తేజం వెల్లివిరిసేందుకు కావలసిన చర్యలను చేపట్టే చొరవ తీసుకుంటాడు. మీరు ఈ అంతర్ప్రయాణాన్ని అంచెలంచెలుగా చేయటానికి చేయూతనిచ్చి మిమ్మల్ని మీ ఆత్మస్థితి యొక్క సంపూర్ణత్వానికి తిరిగి చేర్చే ప్రయత్నమే ఈ స్వస్థితి స్వస్థత. శుభయాత్ర. డాక్టర్ న్యూటన్ కొండవీటి గారు.